హాయ్ ఫ్రెండ్స్, ములక్కాయ, బంగాళదుంప, టమాటా, దోసకాయ వేసి వండుతున్నాను చూడండి. ఎంత బాగుంటుందోనండి. అన్నీ బలమైన వస్తువులే కదా. ఒక్కోటి ఒక్కోటి పక్కన పెట్టామనుకోండి, ఒక రోజు కూర అయిపోద్ది. నేను అలా వండుతాను చూడండి అప్పుడప్పుడు కలగూరలాగా. మీకు కూడా అలా చెప్తున్నాను చూడండి, ఒక రోజు సేవ్ అయ్యిద్ది కదా. చూడండి, మనం కూరగాయలు కోసుకున్నాం. బంగాళదుంప, టమాటాలు ఒక పావు కిలో, ఒక ఉల్లిపాయ, ములక్కాయ, పావు కిలో దోసకాయ, మొత్తం కలిపి అరకిలో పైన అండి. తాలింపు వేసుకున్నాం, ఆయిల్ వేసుకున్నాం, తాలింపు గింజలు వేసామండి, కరివేపాకు వేసుకున్నాం, ఉల్లిపాయలు ములక్కాయలు వేసాను అండి. కలుపుతున్నా చూసారా. ముందు ఉప్పు వేసుకోవాలండి. ములక్కాయ ఎప్పుడు వేస్తామో ఉప్పు కూడా వేసేసుకోవాలి. చూసారా వేగిపడింది. ఇప్పుడు బంగాళదుంప, టమాటా, దోసకాయ వేసేసుకుంటున్నాం. మూడు కలిపేసేస్తున్నాను చూడండి. తిరగేస్తున్నాను. చాలామంది ఇప్పుడు తిరగేయట్లేదు, అలా తిరిగేస్తే బాగుంటుందండి. కింద పైకి బాగా కదిలిద్ది, చక్కగా ఉంటుంది అనమాట. ముక్క చితక్కోకుండా ట్రై చేయాలంటే ఇప్పుడు అట్లా మూత పెట్టుకుందామండి ఒక 2 నిమిషాలు. టమాటా ఎక్కడన్నా ఉడకంది ఉంటే ఉడికిపోద్ది చూసారా, వాటర్ వచ్చేస్తుంది. ఎక్కడన్నా ఉడకంది ఉంటే దాన్ని మ్యాష్ చేసుకోండి టమాటాని. 3 వంతులు ఉడికిపోయిందండి, 2 వంతుల పైన. ఇప్పుడు పసుపు, మీకు సరిపడంత కారం వేసుకోండి. నేను పచ్చిమిరకాయలు వేయలేదు కదా, మీరు పచ్చిమిరకాయలు వేసుకున్న వాళ్ళు కారం చూసేసుకోండి. పచ్చిమిరకాయలు కాటుకుంటున్నాయండి. కారం కూడా వేసేసుకున్నాం కదా. గ్లాసు నీళ్ళు కొంచెం వెలుతుగా పోసుకుంటున్నాను చూడండి. ఇంకా కాస్త అటు ఇటు తిప్పి మూత పెట్టేసుకుందామండి. కొత్తిమీర, కరివేపాకు కూడా వేసేసుకుందాం. కొత్తిమీర, కరివేపాకు. ఇప్పుడు ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఉప్పు నాకు సరిపోనట్టు ఉంది, ఒక ఉప్పు వేసుకున్నాం. చూసి ఇలాంటప్పుడు వేసేసుకోవాలండి. మళ్ళీ మూత పెట్టుకుందాం. ఉడుకుతుందండి. ఒక అయిపోయినాక దించే ఇంకొక 2 నిమిషాలు అయిపోతే కూర అయిపోద్దండి. చూసారా, నేను గ్లాస్ నీళ్ళు పోస్తే కొంచెం తగ్గిపోయింది వాటర్. ములక్కాయ ఉడికిపోయింది, 3 వంతులు ఉడికిపోయింది. ములక్కాయ ముక్కలు కూడా ఉడికిపోయినాయి చూసారా, మీకు ముక్కలన్నీ కనబడుతున్నాయి. కలగూర అండి, బాగుంటుంది. ఉడికిపోయిందండి. ఇంకా గుజ్జుగా దింపేసుకుంటే సరిపోద్ది వేడి మీదకి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో కూర. దోసకాయ ఫ్రీ మోషను అన్నిటికీ ఉపయోగపడుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.